Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మక్క గారెలు చేయబోతున్నాను. బయట వర్షం పడుతుంది కదా, వేడివేడిగా మక్క గారెలు చేసుకుందాం అనుకున్నాం. అందుకనే మా ఆయన మక్క మక్కలు తీసుకొచ్చాడు. ఒలిచాము వాటిని. కొన్ని మిక్సీ పట్టుకున్నాను ఇలా. వీటిలో బెల్లం కలిపి తీపి గారెలు చేస్తానండి కొన్ని. ఇవేమో కారం ఇవి. ఇందులో ఇగో మక్కలు వేసుకున్నాను, ఒక ఎనిమిది వచ్చినాయండి అవి. ఒక రెండేమో ఇటు తీసుకున్నాను, మిగతావి నా ఆరు ఇందులో వేసానండి. దాంట్లో ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా చిన్నగా చించుకొని వేసుకోవాలండి. అలానే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఆల్రెడీ వేసానండి ఒక స్పూను. ఇందులోనే కరివేపాకు కూడా, అంటే పిల్లలు ఇలా కరివేపాకును చించి వేస్తే తినరని నేను మిక్సీలోనే వేస్తున్నానండి. మీరు చించి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే వేయలేదు. కానీ కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు వీటిని నేను మిక్సీ పట్టుకుంటాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. మనం అవి మిక్సీ పట్టుకునే లోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుంటానండి. ఆ లోపు ఆయిల్ అనేది మనకు హీట్ అవుతుంది. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటానండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ mokkajonna pindi నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ mokkajonna pindi నేను ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇందాక తీపిగారెల కోసం అని కొంచెం పిండి ఫస్టే పట్టుకున్నానని చెప్పాను కదండి. ఇందులో మనం కొంచెం బెల్లం కలుపుకుందాం. నా దగ్గర ఇలా బెల్లం పొడి ఉందండి, అది వేసుకుంటున్నా నేను. అలానే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందామండి. ఈ పిండిలో బెల్లం కలిసేంత వరకు మనం మంచిగా కలుపుకుందామండి. ఈ బెల్లంతో చేసిన తీపి గారెలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. బెల్లాన్ని మంచిగా కలుపుకున్నాను నేను ఈ పిండిలో. దీన్ని పక్కన పెట్టుకుందాం. గారెల కోసం అని కలుపుకున్నా కదండి పిండి, ఇందులో సాల్ట్ కలిసిందా లేదా అని ఒకసారి చూసుకుంటాను.
ఓకే అండి, సాల్ట్ కారం అన్నీ బాగానే ఉన్నాయి. మనం ఇంకా ఆయిల్ వేడెక్కింది లేదో ఒకసారి చూసుకుందాం. ఆయిల్ కూడా వేడైందండి. ఇక మనం గారెలు వేసుకుందాం. చిన్న ముద్ద పిండి మిశ్రమాన్ని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా వేసుకోవాలండి గారెల్లాగా. వీటికి చేయి తడి చేయడం కానీ ఆయిల్ పెట్టడం కానీ అలాంటి ఏం అవసరం లేదండి, నార్మల్గా వేసుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ టైం వేసే వాళ్ళైతే ఒక మన పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, లేకపోతే నార్మల్ కవర్ ఏదైనా పర్లేదు, దానిపైన తడి చేసుకొని వేసుకోవచ్చు. ఆయిల్ రస్ వేసినా కూడా ఏం కాదండి. నేనైతే చేయితోనే వేస్తానండి ఎక్కువగా. వేయాక ఈ కలర్కి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత మనం తీసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల కూడా బాగా ఉడుకుతుంది.
Welcome to Shravani Thiru vlogs. ఈరోజు మమ్మీ మళ్ళీ చేస్తుంది. నేను వచ్చి మమ్మీ, నేను డాడీ, మమ్మీ డాడీ, నేను అక్కడ అక్కడ వెళ్తాను. చేతి నవ్వులు వచ్చి అన్నులు చేసి అది కొట్టి కట్టి కొట్టి అని
Hi friends, welcome to our channel Shravani Thiru vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మామూలుగా అయితే బయట వర్షంగా ఉంది కదండి, టూ త్రీ డేస్ నుంచి కొడుతూనే ఉంది కంటిన్యూస్గా. సో వేడిగా మనం తినాలనిపించింది. సో ఇంట్లో కార్న్స్ ఉన్నాయి. సో మనం చేస్తావా శ్రావణి అంటే తను మక్కగరాలు చేస్తుందండి. సో తను చేస్తుంది, బాగా వస్తున్నాయి. సో టేస్ట్ చూసి టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉన్నాయో.
సో మక్క గారెలు అయితే కంప్లీట్ అయినాయండి. అంటే కారము కారం గారెలు అయితే కంప్లీట్ అయినాయి. కొంచెం పిల్లలు అవి తినడానికి కొంచెం ఇబ్బంది పడతారని, కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళకి కొంచెం బెల్లం కలిపి కొంచెం తీయగా చేసింది గారెలు. సో అవి కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి. ఇవి తిను, ఇవి తిను, అవి ఎలా ఉన్నాయో తినేసి నాకు చెప్పు, సరేనా? ఎలా ఉన్నాయి?
బాగుంది,
బాగుందా? నచ్చిందా?
వచ్చింది.
తీయగుందా కారంగా ఉందా?
చేయరు.
తీయగుందా కారంగా ఉందా?
కరెండారు ఉన్నది.
తీయగుందా? నీకు నచ్చిందా? తిను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ ఈ ప్లేట్లో ఉన్నాయి మాత్రం తీపి గారెలు అండి, ఈ ప్లేట్లో ఉన్నాయి కారం గారెలు. సో ఇప్పుడు మీకు తిని చెప్పాడు కదా క్యూట్, అవి తీపి గారెలు అండి. ఇప్పుడు నేను కారం గారెలు టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను. సూపర్, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. సో బయట కూల్గా ఉంది కదా, హాట్ హాట్గా ఈ గారెలు తింటా ఉంటే చాలా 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 ఇంకా చెప్పొద్దు, సూపర్ అండ్ సూపర్ ఉంది. చాలా బాగా చేసింది, అన్నీ కరెక్ట్గా కలిసినాయి. కారము, ఉప్పు, ప్రతి ప్రతిదీ ప్రతిదీ చాలా బాగా కలిసినాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి బెల్లం కలిపి చేస్తారు చూసారా, ఆ గారే అమేజింగ్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, only eating. Super. Thank you, thank you Shravani. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి తినండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. నా ఛానల్ కనుక మీరు మరోసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for watching this video. Thank you for your support and encouragement. Thank you. Next video next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.